హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి సీరంతో మీ ముందుకు వచ్చానండి. ఇది కొరియన్ బ్యూటీ secretserum అండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఎన్ని రోజులైనా వాడుకొని కొరియన్ వాళ్ళ స్కిన్ ఎలా అయితే మెరుస్తుందో మీ స్కిన్ కూడా అలానే మెరిసేలా చేసుకోవచ్చండి. మీరు చక్కగా ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోలేని వాళ్ళు మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. ఓకే అండి. కొరియన్ వాళ్ళు అంత అందంగా ఉండటానికి కారణమే ఈ సీరం అండి. ఇది మనం ఎందుకు అప్లై చేసుకోకూడదు? ఈ సీరం మనం ఎందుకు వాళ్ళలా మెరవకూడదు? చూద్దాం. ఈ సీరం తయారు చేసుకొని మనం కూడా అప్లై చేసుకొని వాళ్ళలాగే మన స్కిన్ని మెరిపించి అందంగా కనిపిద్దాం మనం కూడా. ఓకే అండి. ఈ కొరియన్ బ్యూటీ secretserum అనేది మనం ఈరోజు ఎంత సింపుల్గా త్వరగా చేసుకోవాలో చూద్దాము. చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని ముప్పావు లీటర్ నేను వాటర్ని పోస్తున్నానండి. ఇన్ని నీళ్ళు అవసరం లేదు, నేను మీకు తర్వాత చెప్తాను. ఇది ఫ్లాక్స్ సీడ్స్ సీరం తయారు చేసుకోవాలి మనం. ఆ జెల్ని, ఆ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ తయారు చేసుకొని దానితోటి అనమాట మనం ఈ కొరియన్ సీరం తయారు చేసేది. అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు. ఇవి తీసుకొని నేను ముప్పావు లీటర్ నీళ్లు పోసాను కదండి, ఒక 7 స్పూన్లు వేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఫేస్ ప్యాక్ అనేది మనం తయారు చేసిన వీడియో ఉంది కదండి, అది రోజుకి కొన్ని వందల మంది మన దగ్గర ఆర్డర్ చేసుకుంటున్నారండి. కొరియర్ల ద్వారా వాళ్ళకి వెళ్తూ ఉన్నాయి కదా. అందుకని నేను కొద్దిగా ఎక్కువగా ఈ ఫ్లాక్స్ సీడ్ జెల్ అనేది తయారు చేసి మీకు చూపిస్తున్నానండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అయినా వీడియో చాలా రోజులైంది మీకు అప్లోడ్ చేశాను. బాగలేకపోయినా కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు ఎక్కువగా ఫోన్లు చేయకుండా నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీకు ఏం కావాలో మీరు పెడితే మేము రిప్లై ఇస్తామండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది మీరు ఎలా తయారు చేసుకోవాలంటే ముప్పావు లీటర్కి 7 స్పూన్లు వేసాను కదండి, లీటర్ నీళ్ళకి 7-8 స్పూన్లు సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత ఒక్కసారి పొంగులాగా అలా మరుగుతాయి కదండి, మరిగిన తర్వాత ఒక 3-5 మినిట్స్ మాత్రమే ఉంచుకొని మీరు స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదంటే అది వడకట్టినప్పుడు మనకి ఈ జెల్ అనేది దిగదనమాట. అందుకని పల్చగా ఉన్నప్పుడే మనం స్ట్రెయిన్ చేసుకుంటే ఆ తర్వాత అది థిక్గా చిక్కపడిపోతుంది అనమాట. చూడండి ఎలా మరుగుతుందో, ఇలా మరుగుతుంది.
ఇలా మరిగిన తర్వాత మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మరిగించుకోవాలండి. కొరియన్ మహిళలు వారి స్కిన్ని గ్లాసీ లుక్తో అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇందుకోసం ఈ సీరమ్నే వాళ్ళు యూస్ చేస్తారండి. వాళ్ళు అన్నీ కూడా న్యాచురల్గా ఇలా ఇంట్లో చేసుకున్న వాటితోటే వాళ్ళ స్కిన్కి అప్లై చేసుకుంటూ ఉంటారండి. వీటినే ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళు. ఇలాంటి సీరమ్స్ మీరు రెగ్యులర్గా ఫాలో అవటం వల్ల స్పాట్లెస్ స్కిన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. ఇక మీ ముఖం అనేది గ్లాస్ లుక్ తోటి ఒక మచ్చ కానీ మొటిమ కానీ ఏ రకమైనటువంటి మచ్చలు కూడా మీ ఫేస్ మీద అనేటివి ఉండవండి. మన ఛానల్లో ఎన్నో చెప్తూ ఉంటాను కదా, ఇవన్నీ వాడాలా అని అనుకోవచ్చండి మీరు. కొందరికి ఒక్కొక్కటి పడుతుంది, కొందరికి ఇంకొకటి పడుతుంది. అందుకే ఇన్ని చేసి చూపిస్తున్నాను, నష్టమేం లేదు కదండి. మీకు స్కిన్కి ఏది పడుతుందో అదే మీరు ట్రై చేసి అదే కంటిన్యూ చేయండి. కొరియన్ స్త్రీలు ఈ సీరం అప్లై చేసినందువల్లే వారి చర్మం వృద్ధాప్య లక్షణాలను దూరం చేస్తుందండి. అస్సలు వృద్ధాప్య ఛాయలు అనేవి వాళ్ళ చర్మానికి కనిపించవన్నమాట. ఎప్పుడు యంగ్గా కనిపిస్తారు. 40 ఇయర్స్ అనుకోండి, 20 ఇయర్స్ లాగా కనిపిస్తారు. 60 ఇయర్స్ అనుకోండి, 30 ఇయర్స్ లాగా కనిపిస్తారు. అంత యంగ్ లుక్తో ఉంటారండి. ఈ సీరం అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ఈ సీరం అనేది చక్కగా మీరు ఎన్ని నెలలైనా అప్లై చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకుంటే అది పల్చగా మీ స్కిన్ మీద ఆరిపోతుంది. చక్కగా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకుంటే మీ స్కిన్ కూడా కొరియన్ స్కిన్ వాళ్ళ లాగే మెరిసిపోతూ ఉంటుందన్నమాట. కొరియన్ స్త్రీలు ఎలాంటి క్రీమ్స్ కానివ్వండి, ఫేస్ మాస్కులు కానివ్వండి, అలాంటి ఫేషియల్స్ కానివ్వండి, అవి ఎక్కువగా ఇష్టపడరు. ఇలాంటి సీరం ఉంటే వాళ్ళకి ఇంకా ఆ స్కిన్నే ఆ మెరుపే వేరుగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే గూగుల్ కొట్టి చూడండి, కొరియన్ స్త్రీలు వాళ్ళ స్కిన్ అసలు ఎలా షైనింగ్తో మెరుస్తూ ఉంటుందో. కాకపోతే వాళ్ళు పాటించేవి మనం పాటించము, అందుకే మన స్కిన్ మొద్దు పారినట్టుగా మొద్దుగా ఉంటుందన్నమాట. మనం కూడా వాళ్ళలాగే ఇలాంటి సీరమ్స్ అప్లై చేసుకొని మెరిసే చర్మాన్ని సొంతం చేసుకుందాం. చూసారు కదా, 2 స్పూన్లు గంటెలు మనం తీసి పక్కన పెట్టుకున్నామండి. మిగిలింది నేను వేరే ప్యాక్ చేయటానికి ఆ జెల్ అనేది పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు పోసాను కదండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి, పౌడరు, మొక్కజొన్న పిండి అంటారు. దీంట్లో మనం కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, ఒక్క స్పూన్ వేస్తున్నాను చూడండి. స్పూన్ నిండుగా కూడా వేయలేదండి, ముప్పావు స్పూన్ వేసాను. కాఫీ గ్లాస్తో నీళ్ళు తీసుకున్నాను కదా, చూడండి ఒక్క ముప్పావు గ్లాస్ పడతాయండి కాఫీ గ్లాస్తో నీళ్లు తీసుకుంటే. ఇలా మనం ఉండలు లేకుండా ఆ వాటర్ పోసి కార్న్ఫ్లోర్ని బాగా కలుపుకున్నాం కదా, చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం పట్టినా మీరు వేసుకోండి, ఏం కాదు. కాకపోతే నేను ఎలా అయితే లిక్విడ్లా రానిస్తానో ఈ సీరంని కార్న్ఫ్లోర్ తోటి బాయిల్ చేసేటప్పుడు మీరు కూడా అలాగే ఈ సీరంని తయారు చేసుకోండి. అలా ముప్పావు గ్లాస్ పడతాయండి కాఫీ గ్లాస్తో ముప్పావు స్పూను కార్న్ఫ్లోర్కి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం స్టవ్ మీద ఆ గిన్నెని పెట్టాం కదా, ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం పెట్టిన వెంటనే స్పూన్ పెట్టి కలుపుకోవాలండి. ఎందుకంటే జస్ట్ గోరువెచ్చగా వేడయిన తర్వాత నుంచే ఉండగట్టడం మొదలయ్యిద్ది. ఇది మొక్కజొన్న పిండి ఉండగట్టే గుణం ఉంటుందన్నమాట వేడి అవ్వగానే. అందుకని చెప్పి మనం అలా తిప్పుతూనే ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి ఉండగట్టకుండా సీరంలా ఒక జెల్లా తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదండి, అలా కలుపుకోవాలి మనము. వదిలేసామా స్పూన్తో కలపకుండా గడ్డలు గడ్డలుగా ఉండలు కడుతుందన్నమాట. అప్పుడు మనకి సీరం తయారవటం కష్టమవుతుంది. అందుకని ఇలా మనం కలుపుకుంటే అది స్లోగా చిక్కబడుతుంది. మీరు మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకోవద్దు. మీడియంలో పెట్టుకొని ఇలా వేడి చేసుకుంటూ మనం కలుపుకుంటే సీరం రెడీ అవుతుంది. చూడండి, పచ్చిపిండి పోయి మనకి వేడి అవుతూ చిక్కగా మనకి సీరంలా తయారవుతుంది. గమనించండి. చక్కగా ఇది మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనీ వేస్ట్ చేసుకోవద్దు. మా దగ్గర ఆర్డర్ చేసుకొని కూడా మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవటానికి వీలున్న వాళ్ళందరూ ఇంట్లో చేసుకోండి. వీలు లేని వాళ్ళు మరి మాకు వీలు కాదు మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రమే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకుంటే మేము పంపిస్తామండి. చూసారు కదండి, ముప్పావు స్పూన్కి ఎంత సీరం రెడీ అయిందో, థిక్గా వచ్చింది కదా. అది చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మనము వేరే బౌల్లో వేస్తున్నాను. బాగా చిక్కగా మీకు కనిపిస్తుంది కదా ఈ జెల్ అనేది. ఇప్పుడు మనం ఇందాక ఒక 2 గంటలు ఫ్లాక్స్ సీడ్స్ జెల్ పక్కన పెట్టుకున్నాం కదా, చూడండి చల్లారేసరికి ఎంత థిక్గా వచ్చేసిందో అలా వచ్చేస్తుందండి. ఇది అందులో మిక్స్ చేసుకోవాలి మనం. రెండు కలిపి బాగా షేక్ చేసుకోవాలి. ఈ సీరంలో ఎంత పవర్ ఉందంటే అంత పవర్ ఉందండి. రోజు పెట్టుకోవచ్చు, ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి మీ స్కిన్కి చక్కగా రోజు అప్లై చేసుకోవచ్చండి.
మన స్కిన్ని మనం అలా వదిలేయకుండా ఏదో రకంగా మనం స్కిన్ కేర్ తీసుకోవాలండి. లేకపోతే వయసు పైన పడే కొద్దీ మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వటం జరుగుతుంది. అసలే ఇప్పుడు అన్ని కెమికల్స్ తోటి ఉన్నవి, మందులు వేసిన ఫుడ్స్ మనం తినేది. అందుకని చెప్పి ఇలాంటి ఇంట్లో తయారు చేసిన హోమ్ రెమెడీస్ తోటి ఉన్న సీరమ్స్ కానివ్వండి, ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, మనం వాడుకున్నామంటే ఈ విటమిన్ ఆయిల్ చూసారు కదండి, అది tea tree oil. Tea tree oil ఒక 4-5 డ్రాప్స్, ఈ విటమిన్ ఆయిల్ ఒక 15-20 డ్రాప్స్ వేసుకోవచ్చండి. నాకు గొంతు కొంచెం అనీజీగా ఉందండి, ఏమీ అనుకోవద్దు. డబ్బింగ్ కొంచెం మీకు అర్థం కాకపోయినా. అది హెల్యూరానిక్ యాసిడ్ అండి, ఒక పావు స్పూను, చిన్న స్పూన్ తోటి ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. ఇది మన స్కిన్కి ముడతలు రాకుండా ఆపుతుంది అనమాట. ఈ హెల్యూరానిక్ యాసిడ్ అనేది ఇలాంటి వాటిల్లో మిక్స్ చేసుకొని మాత్రమే మనం యూస్ చేయాలి. డైరెక్ట్గా హెల్యూరానిక్ యాసిడ్ని మన స్కిన్కి అప్లై చేయకూడదండి. హెల్యూరానిక్ యాసిడ్ కూడా పద్మాస్ ప్రొడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. అన్నీ కలిపి చక్కగా ఈ సీరంలో మిక్స్ చేసేసాం చూడండి, అన్నీ కలిసేలాగా. ఇప్పుడు బాదం ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంత బాగా మనం ఇంట్లో రెడీ చేసుకున్న ఈ సీరం మన స్కిన్కి అప్లై చేసుకుంటే కొరియన్ వాళ్ళు ఏందండి, మన ముందు వాళ్ళు పనికిరారు. అంత షైనింగ్తో, అంత మెరుపుతో అలా తయారవుతారనమాట. ఇది ఒక తెల్లటి వాళ్ళు నల్లటి వాళ్ళు అని కాదండి, ఎవ్వరు ఎలాంటి స్కిన్ అయినా సరే షైనింగ్తో మెరిసిపోవటం ఖాయమండి. మీరు 40లో 20 లాగా, 60లో 30 లాగా కనిపించటం కూడా అంతే ఖాయం అనమాట ఈ సీరం అప్లై చేసుకుంటే. చూసారు కదండి ఎలా సీరం రెడీ అయిపోయిందో. ఇంకా కొంచెం సేపటికి ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది. నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తాను. ఆ షైనింగ్ మీరే గమనించండి. హ్యాండ్ మీద పెడుతున్నాను కదండి. నేను తెల్లగా ఉన్నాను అని అలా అడుగుతున్నారండి కామెంట్స్లో. తెల్లగా ఉన్నా, చామంచాయిగా ఉన్నా, నల్లగా ఉన్నా, ఎలాంటి స్కిన్ అయినా సరే వాళ్ళ స్కిన్కి తగిన విధంగా షైనింగ్ అనేది పెరుగుతుందండి. అంత బాగుంటుంది. ఒకేసారి రాకపోయినా చామంచాయ వాళ్ళు కూడా ఇది ఇలా అప్లై చేస్తూ ఉంటే స్కిన్కి సంబంధించినవి మన ప్రోడక్ట్స్లో చాలా ఉన్నాయండి. మన వీడియోస్లో చూడండి. న్యాచురల్ కాబట్టి ఇలాంటివి మీరు యూస్ చేసుకుంటే మీ స్కిన్ చూడండి ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుందండి. నేను హ్యాండ్ మీద చూపించాను కదా, అలా థిక్గా ఉంటుంది ఈ సీరం అనేది. అలా బాటిల్లో వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా నిశ్చింతగా మనం వాడుకోవచ్చండి. ఈ సీరం అప్లై చేసుకుని ఒక అరగంట సేపు ఉంచుకొని తర్వాత వాష్ చేసుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకుంటే చాలండి. అలా రోజు కూడా పెట్టుకోవచ్చు మీరు. చూశారు కదండి కొరియన్ బ్యూటీ సీక్రెట్ సీరం అనేది ఎంత త్వరగా చేసి చూపించానో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి.